గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
kerala రాష్ట్రం నుంచే ఫీవర్ వ్యాధులు పుట్టుకొస్తున్నాయా? kerala ఫీవర్ వ్యాధులకు కేంద్ర బిందువుగా మారుతోందా? మన దేశంలో చాలా కొత్త కొత్త వ్యాధులు, వైరస్లు కేరళలోనే వెలుగు చూస్తున్నాయా అంటే అవునన్న సమాధానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రపంచాన్నే గడగడలాడించిన కరోనా వైరస్ వ్యాధి మన దేశంలో తొలిసారిగా kerala రాష్ట్రంలోనే బయటపడింది. దాని తర్వాత మంకీ ఫీవర్ కూడా కేరళలో ప్రారంభమై తీవ్ర కలకలం రేపింది. తాజాగా మరో ఫీవర్ ఆ రాష్ట్రాన్ని తీవ్రంగా వణికిస్తోంది. అదే వెస్ట్ నైల్ ఫీవర్. కేరళలోని పలు జిల్లాల్లో వెస్ట్ నైల్ ఫీవర్ వ్యాప్తి కేసులు గణనీయంగా పెరుగుతున్నట్టు పినరయి విజయన్ ప్రభుత్వం వెల్లడించింది. ఈ క్రమంలోనే kerala ప్రజలంతా అలర్ట్ గా ఉండాలని ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ ఆదేశాలు జారీ చేసింది. కేరళలోని త్రిశూర్, మలప్పురం, కోజికోడ్ జిల్లాల్లో వెస్ట్ నైల్ ఫీవర్ కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో అన్ని జిల్లాలు అప్రమత్తంగా ఉండాలని ఆ రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖ ఆదేశించింది. వెస్ట్ నైల్ అనేది వైరల్ ఫీవర్. ఇన్ఫెక్షన్ సోకిన క్యూలెక్స్ దోమ ద్వారా మనుషులకు సోకుతుంది. దీనికి ఎటువంటి మందులు, వ్యాక్సిన్ లేదు. లక్షణాల ఆధారంగా చికిత్స చేయడం, వ్యాధి నిరోధక జాగ్రత్తలు పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో తొలిసారిగా ఈ వెస్ట్ నైల్ ఫీవర్ వ్యాధిని ఉగాండాలో గుర్తించారు. తర్వాత మన దేశంలోని కేరళలో రెండు వేల పదకొండులో ఆరేళ్ల బాలుల్లో వెలుగు చూసింది. అయితే ఆ అబ్బాయి రెండు వేల పంతొమ్మిదిలో జ్వరం కారణంగా మృతి చెందాడు. సాధారణంగా వెస్ట్ నైల్ ఫీవర్ బాధితుల్లో తలనొప్పి, జ్వరం, కండరాల నొప్పులు, తల తిరగడం, జ్ఞాపక శక్తి కోల్పోవడం వంటి లక్షణాలు ఉంటాయి. కానీ ఎక్కువ మంది బాధితుల్లో ఇవి కనిపించకపోవచ్చు. మరికొందరిలో మాత్రం జ్వరం, తలనొప్పి, వాంతులు, దురద వంటి లక్షణాలు ఉంటాయి. కేవలం వన్ పర్సెంట్ కేసులో మాత్రమే మెదడు దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. ఫలితంగా అపస్మారక స్థితిలోకి జారిపోయే ప్రమాదం కూడా ఉంది. ఒక్కోసారి మరణం కూడా సంభవించవచ్చు. జపనీస్ ఎన్సెఫలైటిస్ వ్యాధితో పోలిస్తే లక్షణాలు ఒకే విధంగా ఉన్నప్పటికీ మరణాల రేటు తక్కువే. ఈ ఫీవర్ వ్యాప్తిలో ఉన్నప్పటికీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని kerala ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ పేర్కొన్నారు. జ్వరం లేదా వెస్ట్ నైల్ ఇన్ఫెక్షన్ కు సంబంధించిన లక్షణాలు కనిపిస్తే మాత్రం తక్షణమే చికిత్స తీసుకోవాలని సూచించారు. రాష్ట్రంలో ఈ వైరస్ బారిన పడిన వాళ్ల ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉందని వెల్లడించారు. ఫీవర్ వచ్చిందని లైట్ తీసుకోకుండా వెంటనే వైద్యుల్ని సంప్రదించడం ఉత్తమం. ఎందుకంటే ఎక్కడి నుంచి ఏ వైరస్ వ్యాప్తి చెందుతుందో అర్థం కావడం లేదు. వైద్యుల్ని సంప్రదించి తగిన మందులు వాడితే వ్యాధి నయమయ్యే అవకాశం ఉంటుంది. So be careful.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.